దీపా కార్తిక్ విషయంలో లాయర్ వివి మాట్లాడిన మాటలను తలుచుకొని కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటుంది దీప. కార్తిక్ ఎంత సర్ది చెప్పాలన్నా కూడా వినదు. అవన్నీ అబద్ధపు సాక్ష్యాలే కదా, మీకు తెలుసు కదా, ఎందుకు వాటి గురించి పట్టించుకుంటారు అనేది అంటూ ఉంటే, మీరు ఇప్పటి వరకు చేసిన సహాయం చాలు బాబు, ఇప్పుడు కూడా మీరేదో ఒకటి నాకు హెల్ప్ చేయాలని చూసినా అది కూడా వాళ్ళు ఫోటోలు తీసి దాన్ని కూడా ఇంకేదో రకంగా చూస్తారు, మన మధ్యన వాళ్ళు చెప్పిన సంబంధం నిజమని నిరూపిస్తారు అన్నట్టు చెప్పి ఒంటరిగా వెళ్తూ ఉంటుంది. దారి మధ్యలో దీపకి తన కాలికున్న చెప్పు కూడా తెగిపోతుంది. చెప్పు కూడా నా జీవితంతో ఆడుకుంటుంది అంటే ఇదేనేమో అన్నట్టు ఆ చెప్పుని విసిరి కొట్టాలని చూస్తూ ఉంటే అది కరెక్ట్గా వెళ్ళి నరసింహ మొహానికి తగులుతుంది. దీప డైరెక్ట్గా చేయలేని పని ఇండైరెక్ట్గా తగిలిందని అనుకోవాలి. ఒక రకంగా చెప్పాలి అంటే నరసింహ తల్లి ఏదో ఒక మూల సాఫ్ట్ కార్నర్లోనే ఉంటుంది. దీపకు అన్యాయం జరుగుతుంది, దీప మీద వీడు తప్పుడు నిందలు వేస్తున్నాడు అని. కానీ కొడుకు ముఖ్యం కదా, ఆమె ఎవరో పరాయామి కదా అన్నట్టుగా. అయితే చూసావా దానికి ఎంత పొగరో, నన్ను చెప్పుతో కొట్టింది అని అయితే అంటూ ఉంటే, దాని కాలికి ఇంకో చెప్పు కూడా ఉంది, దాంతో కూడా కొట్టించుకోవడం అవసరమా, మన పాటికి మనం వెళ్ళుంటే చెప్పు దెబ్బలు తప్పుండేవి కదా అని అయితే అంటూ ఉంటే, ఇక ఈ శోభ ఉందే ఆమె నా మొగుడిని చెప్పుతో కొడుతుందా, దానికి ఎంత ధైర్యం అంటే, మీరిద్దరు ఎలా కలిసారే బాబు, ఇద్దరూ ఇద్దరే తన్నించుకునే వాళ్ళే, ఒక్కరు కూడా మాట వినేవాళ్ళు కాదనుకుంటూ వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తుంది. మరోవైపు కార్తిక్ని నిలదీస్తుంటాడు కార్తిక్ తండ్రి. ఫోనుల మీద ఫోన్లు వస్తున్నాయి, నీ కొడుక్కి ఆవిడకి ఎవరికో సంబంధం ఉందంట కదా, నా పరువు పోతుంది అంటే కార్తిక్ ఒకే ఒక్క మాట అంటాడు, పరువు గురించి నువ్వేనా నానా మాట్లాడేది అని. ఎందుకంటే ఆయన సెకండ్ సెటప్ గురించి కార్తిక్ తెలుసు కదా, అందుకని నేను ఆ పాప జీవితాన్ని నిలబెట్టాలని చూస్తున్నాను, ఆ నరసింహ చేతుల్లో తను ఆ చిన్నదాని జీవితం నాశనం అయిపోతుందని, దీప శౌర్యలను కలపడానికే నేను ఇదంతా చేస్తున్నానని అర్థం చేసుకుంటే చేసుకోండి, నా విషయంలో అయితే తప్పుడు ఉద్దేశం లేదు, మీరు ఆలోచించే విధానంలోనే తప్పుడు ఉద్దేశం ఉందని అయితే చెప్పి వాళ్ళ అమ్మని అర్థం చేసుకోమ్మా అన్నట్టు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తిక్. కోర్టులో అయితే ఇంకొక రోజుకి వాయిదా వేశారు. కనీసం అప్పుడైనా దీప నోరు తెరిచి అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది అనేది కానీ నరసింహ విషయంలో చెప్తే.